కోడి ముందా గుడ్డు ముందా ఈ ప్రశ్న మీద చాలా డిబేట్స్ అయితే జరిగాయి. దీనికి సమాధానం తెలుసుకోవాలంటే కొన్ని వేల సంవత్సరాల ముందుకు వెళ్ళాలి. సుమారు నూట యాభై మిలియన్ సంవత్సరాల క్రితం టెరాపోడ్స్ అనబడే చిన్న డైనోసర్స్ నుండి పక్షులు అయితే ఎవాల్యూ అయ్యాయి. సాధారణంగాన రీప్రొడక్షన్ జరిగే ప్రాసెస్లో రెండు ఆర్గానిజమ్స్ నుంచి వచ్చే డిఎన్ఏ గుడ్డు లోపలికి వెళుతుంది. డిఎన్ఏలో మ్యూటేషన్స్ జరిగి కొన్ని మార్పులతో కొత్త కొత్త జీవాలు పుట్టుకొచ్చేవి. ఇది ఒక లాంగ్ ప్రాసెస్. అలా కొన్ని వేల సంవత్సరాలు మ్యూటేషన్స్ జరిగి జరిగి ఒకనాటికి అచ్చం ఇప్పుడున్న కోడి లాంటి ఒక జీవి అయితే పుట్టుకుని వచ్చింది. నిపుణులు దానికి ప్రోటో chicken అని పేరు పెట్టారు. రెండు ప్రోటో chicken మధ్యలో జరిగిన మేటింగ్లో వచ్చిన గుడ్డులో మ్యూటేషన్స్ జరిగి ఇప్పుడున్న మోడర్న్ chicken అయితే పుట్టింది. ఇప్పుడు కోడి ముందా గుడ్డా అని అడిగితే దానికి సమాధానం మనం గుడ్డుని ఏమని పిలుస్తాము దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఆ గుడ్డుని ప్రోటో chicken పెట్టింది కాబట్టి ప్రోటో egg అని పిలిస్తే కోడి ముందు పుట్టింది అని చెప్పవచ్చు. ఒకవేళ ఆ egg ని ప్రోటో egg కాకుండా chicken egg అని పిలిస్తే గుడ్డు ముందు పుట్టిందని చెప్పవచ్చు. అయితే అసలైన కోడి పుట్టడానికి కారణమైన జెనెటిక్ వేరియేషన్స్ అన్ని కూడా బర్డ్ పాపులేషన్లోనే జరిగాయి కాబట్టి బయాలజిస్టులు గుడ్డే ముందు పుట్టిందని చెబుతున్నారు.